అతి తక్కువ ధరలో దొరుకుతున్న కార్లని మన బడే బాయ్ చూపిస్తాడు అని ఒకసారి చూపెట్టాండి కార్లు టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ ఐ ట్వంటీ ఆస్ట్రా వెహికల్ డిజిల్ వర్షన్ నైన్టీ ఎయిట్ థౌజండ్ కిలోమీటర్ రన్నింగ్ అయ్యింది ఓన్లీ ఫైవ్ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ ఉంది టూ థౌజండ్ ఎయిటీన్ టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ ఇన్నోవా క్రిస్టా సెవెన్ సెటరు ఓన్లీ థర్టీన్ ల్యాక్స్ నైంటీ ఎయిట్ థౌసండ్ ఉంది టూ థౌజండ్ థర్టీన్ మోడల్ ఈకో స్పోర్టు మోడల్ అండి ఐలాండ్ ఐలాండ్ వెహికల్ ఓన్లీ త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ ఉంది నైక్ వన్ ల్యాక్ టెన్ థౌసండ్ కిలోమీటర్ రన్నింగ్ అయింది ఇప్పటి టూ థౌజండ్ ఫిఫ్టీన్ నిషాన్ మైక్రా ఓన్లీ టూ ల్యాక్స్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఉంది జీప్ కార్ ఓన్లీ ఫిఫ్టీ త్రీ థౌసండ్ రన్నింగ్ అయింది సింగిల్ ఉన్నర్ వెలు డిజిల్ కొడతాను సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వచ్చేస్తారు మనకి వెహికల్ ఇది కొట్టి టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ నైన్టీ ఎయిట్ నైన్టీ నైన్టీ సిక్స్ థౌసండ్ కిలోమీటర్ రన్నింగ్ అయింది ఫోర్ త్రీ ల్యాక్స్ నైంటీ థౌజండ్